Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ని ఎక్కువ వాటర్ పోసి రెండు సార్లు కడిగి పారబోయాలి. ఒక్కసారి ఉప్పు వేసి కడుక్కోవాలి. కడిగిన తర్వాత గిన్నెలో వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ అండి ఇది. గిన్నెలో పెట్టుకున్న తర్వాత కారము, ఉప్పు, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక చిన్న నిమ్మకాయ పిండుకోవాలి. చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కారము, ఉప్పు, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, నిమ్మకాయ రసము, పెరుగు ఇవన్నీ కలిసే విధంగా, చికెన్కి కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా కారము తక్కువైంది, మళ్ళీ కారం వేస్తున్నాను. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవరు మూత పెట్టి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, రెండు మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఫ్రై గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత చికెన్కి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో గోలియాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకోండి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు గోలిన తరువాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్లో నాలుగైదు నిమిషాలు అలానే కలుపుకోవాలి. చికెన్ని ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే చికెన్లో నుండి వాటర్ వస్తాయి. మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. మూత పెడితే చికెన్ త్వరగా ఉడికిపోతుంది. చికెన్లో వాటర్ పోయొద్దు. చికెన్ కడిగేటప్పుడే వాటరు కొద్దిగా ఉంటాయి. పెరుగు వేసిన కాబట్టి చికెన్లో వాటర్ పోయొద్దు. ఇలానే ఫ్రై చేస్తూ ఉండాలి. చికెన్ ఉడికిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చేసి చూడాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడాలి. చూసిన తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొబ్బరి పొడి, ధనియాల పొడి, గరం మసాలా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. మూడు నిమిషాలు ఇలానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి చికెన్ ఫ్రై. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. ఈ చికెన్ ఫ్రై వైట్ రైస్లోకైనా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా చికెన్ ఫ్రై చేసుకోండి. ఈ వీడియోలను ఇలానే చూస్తూ ఉండండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.